దేవునామానికి మహిమ కలుగును గాక. షాలెం సందేశం వీక్షకులకు అందరికీ ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మరొకసారి శుభాభివందనాలు తెలియజేస్తా ఉన్నాం. మరి దేవుని మహాకృపను బట్టి మరొక నూతనమైనటువంటి సమయంలో దేవుని నామాన్ని ఘనపరిచేటువంటి, దేవుని నామాన్ని స్తుతించేటువంటి, దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించుకునేటువంటి గొప్ప అవకాశమును, గొప్ప భాగ్యాన్ని దేవాదేవుడు మనకందరికి కూడా అనుగ్రహించి నడిపిస్తూ ఉన్నాడు. దేవుని యొక్క వాక్యము జీవము కలిగింది. చాలామంది అంటారు, ఈ మధ్యకాలంలో అయితే మరీ ఆన్లైన్లో ప్రతి చోట ట్రోల్ అయిపోతుంది, బూతు పుస్తకం బూతు పుస్తకం అని. ఇది బూతు పుస్తకం కాదు, జీవితాలను మార్చేటువంటి ఒక పుస్తకం. బైబిల్ పట్టుకున్న వాళ్ళు అనేక మంది బాగుపడినట్లే చరిత్ర ఉంది, కానీ బైబిల్ పట్టుకొని నాశనం అయిపోయినట్టు ఎక్కడ లేదు. బైబిల్ పట్టుకొని తాగుబోతులు మార్చబడినారు, తిరుగుబోతులు మార్చబడినారు, వ్యభిచారులు మార్చబడినారు, హంతకులు మార్చబడినారు. ఈ యొక్క పరిశుద్ధ గ్రంథం అనేకుల యొక్క జీవితాన్ని మార్చింది. మరి ఏంటి మిగిలిన పుస్తకాల నుండి ఈ యొక్క హోలీ బైబిల్ పరిశుద్ధ గ్రంథంకి ఉన్నటువంటి డిఫరెన్స్ ఏంటి అని మనం గమనించి చూస్తే, మిగిలినవన్నీ జస్ట్ పుస్తకాలు కావచ్చు, ఇది కూడా సాధారణంగా మనం అనుకోవాలంటే ఒక పుస్తకమే అని అనుకోవచ్చు. బట్ ఇందులో ఉన్నటువంటి విషయాన్ని మనం గమనించి చూసినట్లయితే it is the living word of God, జీవము కలిగిన దేవుని యొక్క వాక్యము. పరిశుద్ధ గ్రంథంలో పరిశుద్ధ గ్రంథంలో చాలా పర్టికులర్గా రాయబడతా ఉంది ఈ యొక్క వాక్యము జీవము కలిగిన దేవుని యొక్క మాటలు. ఉదాహరణకు నేను చెప్తాను, ఒక బాటిల్ ఒక బాటిల్లో కొన్ని వాటర్ పోసి ఒక చిన్న బాటిల్, దాన్ని కాస్ట్ ఎంత అని మనం చూసినాం అనుకోండి, టెన్ రూపీస్ ఉంటుంది అనమాట. ఒక చిన్న బాటిల్, వాటర్ బాటిల్ అనమాట, ఒక చిన్న water bottle with water water ఉన్నటువంటి ఒక వాటర్ బాటిల్ టెన్ రూపీస్. అందులో వాటర్ పడేసి వేరే ఏదైనా జ్యూస్ పోసామనుకోండి, దాని కాస్ట్ ఇంకొంచెం పెరిగిద్ది. ఆ జ్యూస్ పడేసి పెట్రోల్ పోసామనుకోండి, దాని యొక్క కాస్ట్ ఇంకా పెరుగుతుంది. ఆ యొక్క పెట్రోల్ కూడా తీసేసి ఇంకా వేరే విలువైనటువంటి ఏదైనా ఒకదాన్ని అందులో పోసామనుకోండి, దాని విలువ ఇంకా పెరిగిద్ది. దాంట్లో బంగారం వేసినాం అనుకోండి, బంగారం చిన్న చిన్న మైన్యూట్గా ఉన్నవి కొన్ని గోల్డ్ పార్టికల్స్ ఏమైనా అందులో వేసామనుకోండి, దాని విలువ ఇంకా పెరిగిపోతుంది. సో అట్లే ఆ కంటైనర్ సేమ్, కానీ అందులో ఉన్నటువంటి కంటెంట్ని బట్టి దాని యొక్క విలువ మారిపోతుంది. మన జీవితాలు కూడా అంతే. మనము దేంతో మనల్ని మనము నింపుకుంటామో, అప్పుడు మన జీవితం యొక్క విలువలు మార్చబడతాయి. మన జీవితం యొక్క విలువ మార్చబడాలంటే we need to be filled with the word of God. గత వారం మనం ధ్యానించుకున్నాం, దేవుని యొక్క ఆత్మ ద్వారా మనం నింపబడాలి. దేవుని ఆత్మ ద్వారా నింపబడడం ద్వారా సాధారణమైన వ్యక్తి అసాధారణమైనటువంటి కార్యాలను చేయగలడు. సాధారణమైన వ్యక్తి ద్వారా దేవుడు తన అసాధారణమైనటువంటి కార్యములను, అసాధారణమైనటువంటి కార్యాలను అనేక ప్రజలకు చూపించి అనేకుల మధ్యలో తన నామమును తాను మహిమ మహిమపరచుకొనగలిగిన శక్తివంతుడై ఉన్నాడు, ఘనమైన దేవుడై ఉన్నాడని చెప్పి మనం గమనించడం, ధ్యానించుకున్నాం. మరి ఈరోజు మనం ధ్యానించుకుంటా ఉన్నాం, when you are filled with the word of God, దేవుని వాక్యం ద్వారా నువ్వు నింపబడటం ద్వారా కలిగేటువంటి మేలులు లేకపోతే కలిగేటువంటి లాభాలు ఏంటి? అసలు ఈ యొక్క పరిశుద్ధ గ్రంథం దేవుని వాక్యము లేకపోతే దేవుని మాటలు జీవము కలిగిన దేవుని మాటలని ఎందుకు చెప్తున్నాం అని మనం గమనించి చూసినట్లయితే యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనంలో ఒక మాట రాయబడుతూ ఉంది. ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని వద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. ఆయన ఆది యందు దేవుని యొద్ద ఉండెను, సమస్తమును ఆయన మూలముగా కలిగెను, కలిగి ఉన్నదేదియు ఆయన లేకుండా కలుగలేదు. ఆయనలో జీవముండెను, ఆ జీవము మనుషులకు వెలుగై ఉండెను. ఆ వెలుగు చీకటిలో ప్రకాశించుచున్నది కానీ చీకటి దాన్ని గ్రహింపకుండెను. Very clear. ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని వద్దండెను, వాక్యము దేవుడై ఉండెను. సమస్తమును ఆయన మూలముగా కలిగెను, ఆయన లేకుండా ఏది కలగలేదు. ఆయనలో జీవముండెను, ఆ జీవము వెలుగై ఉండెను. ఆ వెలుగు చీకటిలో ప్రకాశిస్తూ ఉంది కానీ మనుషులు దాన్ని గ్రహించలేకపోతున్నారు. ప్రస్తుత రోజులలో జరిగేది అదే అన్నమాట. ఆ ప్రభు యొక్క వెలుగు మనము చూస్తూ ఉన్నాం, but we are not able to understand it. మనం దాన్ని గ్రహించలేనటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితిలో పడి ఉన్నామని కూడా జ్ఞాపకం చేసుకుందాం. మనం ఆ యొక్క వెలుగును గ్రహించలేనటువంటి ఒక స్థితిలో ఆ యొక్క వెలుగును మనము చూస్తున్నాం, but we are not able to understand it. అర్థం చేసుకోవాలంటే దేవుని ఆత్మశక్తి మనకు కావాలి. యిర్మీయా గ్రంథం ముప్పై మూడవ అధ్యాయం మూడవ వచనంలో ఒక మాట రాయబడుతుంది, నేను నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదను, నీవు గ్రహింపలేని గూఢమైన సంగతులను నేను నీకు తెలియజెప్పెదను. ఏంటి గ్రహించలేని అనేటువంటి మాట మనం ఎలా అర్థం చేసుకోగలము? మనం గ్రహించలేని విషయాలు ఏంటంటే we are seeing it, కానీ మనం అర్థం చేసుకోలేకపోతున్నాం. మనం చూడగలుగుతా ఉన్నాం కానీ ఏంటి అని అర్థం చేసుకోలేకపోతా ఉన్నాం. గ్రహింపు లేకపోవటం, కనిపించకపోవడం కాదు, గ్రహింపు లేకపోవటం. ఈరోజు వెలుగు కూడా ప్రతి ఒక్కరు చూడగలుగుతా ఉన్నారు, but we are not able to understand it. దాన్ని గ్రహించలేనటువంటి పరిస్థితిలో పడి ఉన్నారు.
ఒకవేళ మీరు క్రైస్తవులు అయినప్పటికీ, మీరు మందిరానికి వెళ్తా ఉన్నప్పటికీ, మరియు ప్రతి ఆదివారం వాక్యాలు వింటా ఉన్నప్పటికీ, కుటుంబ ప్రార్థనలు చేసుకుంటా ఉన్నప్పటికీ, ఈ యొక్క వెలుగును గ్రహించలేనటువంటి చీకటి జీవితంలో కట్టబడినటువంటి పరిస్థితుల్లో పడి ఉన్నారేమో. దేవుడు మనందరితోనే చాలా సూటిగా మాట్లాడుతూ ఉన్నాడని జ్ఞాపకం ఉంచుకుందాం. ఆయనలో జీవముండెను, ఆ జీవము మనుషులకు వెలుగే ఉండెను. అందుకనే ప్రభు కూడా అంటాడు కదా, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును. He is the life. ఆయనను ఎవరైతే కలిగి ఉన్నారో they are living real life, నిజమైన జీవమును కలిగి ఉన్నారని కూడా మనము జ్ఞాపకం చేసుకుందాం. ఆయన లేకపోతే కనుక మన జీవితాలు వ్యర్థం అన్నమాట. ప్రభు లేని జీవితాలు ఊహించలేనివి. ప్రభు లేని జీవితాలు మనం అస్సలు అంతుపట్టనివన్నమాట. ప్రభు లేనటువంటి జీవితము ఆశీర్వాదకరం కాదు. ప్రభు లేని జీవితము ఎంతో నిరుత్సాహమైనటువంటి జీవితం. ప్రభు లేనటువంటి జీవితము ఎంతో దౌర్భాగ్యమైనటువంటి జీవితం. ప్రభు లేనటువంటి జీవితము ఎంతో విసుగుతో కూడినటువంటి జీవితం. ప్రభు లేనటువంటి జీవితము నెమ్మది లేనటువంటి జీవితం. ప్రభు లేనటువంటి జీవితము సమాధానం లేనటువంటి జీవితం. ప్రభు లేనటువంటి జీవితము సంతోషము లేనటువంటి జీవితం. ఈరోజు నువ్వు ప్రభును కలిగి ఉన్నావా? ప్రభును కలిగి ఉంటే సమాధానమును కలిగి ఉంటావు. ప్రభు నీ జీవితంలో ఉంటే నీకు సమాధానము, ప్రభు నీ జీవితంలో ఉంటే నీకు సంతోషము, ప్రభు నీ జీవితంలో ఉంటే నీలో ఒక గొప్ప నెమ్మది, నీ జీవితము, నీ కుటుంబము, అన్ని విషయాలు మార్చబడతాయి. నువ్వు ఎప్పుడైతే ప్రభుతో జీవించడం ప్రారంభిస్తావో దేవుడు ఘన కార్యాలు నీ మూలంగా నీ జీవితంలో చేయగలిగిన వాడే ఉన్నాడు. నీ కుటుంబ జీవితం నీ మూలంగా నీ కుటుంబంలో దేవుడు ఘనకార్యాలు చేస్తాడు. నీ మూలంగా నీ స్నేహితుల మధ్య దేవుడు ఘనకార్యాలు చేస్తాడు. నీ మూలంగా నీ యొక్క బంధువుల మధ్య దేవుడు ఘనకార్యాలు చేస్తాడు. నీ మూలంగా నీ ఉన్నటువంటి ఆ ప్రాంతంలో దేవుడు ఘనమైనటువంటి కార్యాలు చేస్తాడు. You need to have the life. యేసు ప్రభు జీవము గనక ఆ యేసును మనం కలిగి ఉన్నామనుకోండి, we have the life. మనము జీవము కలిగిన వారముగా మార్చబడతాం. మనం మరణించిన వారముగా కాదు, చచ్చిన వారముగా కాదు, మనము జీవము కలిగిన వారిగా ఉండాలి. అదే ప్రభు పట్ల ప్రభు మన పట్ల కలిగి ఉన్నటువంటి ఉద్దేశం. కాబట్టి చూస్తున్నాం, ఆ వెలుగు చీకటిలో ప్రకాశించుచున్నది కానీ చీకటి దాన్ని గ్రహింపకుండెను. గ్రహించలేనటువంటి స్థితి, చూసి కూడా అర్థం చేసుకోలేనటువంటి ఒక స్థితి. ఈరోజు మనలో చాలామంది అనేక అనేక మంది విశ్వాసులలో అనేక మంది ఏం చేస్తున్నారంటే చూస్తున్నారు, బట్ ఆ యొక్క గ్రహింపు లేని కారణంగా దేవుని యొక్క కృపను కోల్పోతా ఉన్నారు. ప్రతి హెచ్చరిక తెలుసుకుంటా ఉన్నారు, కానీ ఆ యొక్క గ్రహింపు లేని కారణంగా హెచ్చరిక ఏం కాదులే, నాకు కాదేమోలే, వాళ్ళకేమోలే, ప్రతి ఆదివారం మనము దేవుని సన్నిధికి వెళ్ళినప్పుడు దేవుడు మనతో మాట్లాడతాడు. ఖచ్చితంగా మాట్లాడ్డా? ఖచ్చితంగా దేవుడు మాట్లాడతాడు. టూ హండ్రెడ్ పర్సెంట్ దేవుడు మనతో మాట్లాడతాడు. వాక్యమును మనం ఎట్లా వినాలంట? జ్ఞాని అయినటువంటి సొలొమోను సామె రాసినటువంటి సామెతలలో ఒక మాట రాయబడతా ఉంది. దాచబడిన ధనమును వెతికినట్లు, దాచబడిన వెండిని వెతికినట్లు ఆ ప్రభు యొక్క మాటలు మనం వెతకాలి. You need to be eager to know the word of God. దేవుని యొక్క వాక్యములో ఉన్నటువంటి ఆ యొక్క ఫీలింగ్ ఏంటి, దేవుని యొక్క వాక్యములో ఉన్నటువంటి ఆ యొక్క మాధుర్యమైనటువంటి ఆ యొక్క ఆ విషయం ఏంటి, ఆ యొక్క వాక్యం ఏంటి, దేవుడు నాతో ఈరోజు ఏ మాట ద్వారా మాట్లాడబోతా ఉన్నాడు, దేవుడు నన్ను ఏ విధంగా బలపరచబోతా ఉన్నాడు, దేవుడు నా కొరకే ఏ కార్యము దాచి ఉంచినాడు, అన్ని విషయాలను మనము ఆసక్తిగా విన్నప్పుడు దేవుడు మనకు అనేకమైనటువంటి విషయాలను బోధించేవాడే ఉన్నాడు. మనం ఎప్పుడు కూడా చూడండి, నిద్రమత్తులో మబ్బుగా కాదు కానీ దేవుని యొక్క వాక్యమును చురుకుగా యాక్టివ్గా మనము వినేవారమే ఉండాలి. కొంతమందికి వాక్యం వినేటప్పుడే నిద్ర వస్తుంది. ఎక్కడి నుండి వస్తుంది? మరి పాస్టర్ గారు చెప్పే వాక్యము మరి నిద్రపోనిచ్చేటట్లు బాగా జోలబాడినట్లు ఉంటుందేమో జోలబాడినట్లు ఉంటుందేమో మరి వాక్యం వినే సమయంలోనే నిద్ర వస్తుంది. కొంతమంది చర్చిలో ఇంక ఏదో ఇంట్లో పడుకున్నట్టు బాగా అమాంతం ఇంకా పడుకుని పోతారు. అట్లా కాదు, దేవుని యొక్క వాక్యం ఎట్లా మన బుర్రలోకి ఎక్కుతుంది? మరి దేవుని యొక్క వాక్యము నీ హృదయంలోనికి వెళ్ళాలంటే చూడండి, ఒక విత్తనము విత్తబడినప్పుడు ఆ యొక్క విత్తనం ఫలించాలంటే దానికంటే ముందు చాలా ప్రాసెస్ ఉంది. ఆ ప్రాసెస్ అంటే ఏంటో మనకందరికీ తెలుసు. ఒక భూమిలో మనం ఒక విత్తనాన్ని విత్తుతా ఉన్నామంటే మనం we need to dig it, మనం దాన్ని తవ్వి దాన్ని దున్ని కిందది పైకి పైది కిందికి మొత్తం అంతా కలిపి ఎరువు వేయాలంటే ఎరువు వేసి, నీళ్లు పట్టాలంటే నీళ్లు పట్టి, మళ్ళీ ఆరబెట్టి, మళ్ళీ దాన్ని దున్ని ఒక విత్తనము విత్తబడతా ఉందంటే lot of process go goes behind it. దాని వెనుక చాలా పెద్ద ప్రాసెస్ ఉందన్నమాట. మన జీవితంలో వాక్యము ఫలించాలంటే కూడా you need to go through this process. ఆదివారం వెళ్ళి వాక్యం వింటే మాత్రం సరిపోదు. ఈ వారం రోజులు మన హృదయాన్ని మనం దున్నాలి. బైబిల్లో రాయబడతా ఉంది, వాక్యము దేంతో పోల్చబడుతుందో తెలుసా? విత్తనముతో పోల్చబడతా ఉంది. వాక్యము విత్తనంతో పోల్చబడుతుంది. మన యొక్క హృదయము భూమితో పోల్చబడతా ఉంది. ఈరోజు భూమి అనేటువంటి నీ హృదయం ఎలా ఉంది? వాక్యం శ్రేష్టమైందే, విత్తనము శ్రేష్టమైందే. నీ భూమి సారవంతమైనదైతే ఫలభరితంగా మారుతావు. నీ భూమి నిస్సారవంతమైనదైతే ఏ విధమైనటువంటి ఆశీర్వాదము మన జీవితంలో ఉండదు అని జ్ఞాపకం ఉంచుకుందాం. ఏ విధమైనటువంటి ఆశీర్వాదం మన జీవితంలో ఉండదు. మన హృదయం అనేటువంటి యొక్క భూమి సారవంతంగా ఎప్పటికప్పుడు దున్ని సారవంతంగా మారాలి. అప్పటికప్పుడు ఎప్పటికప్పుడు దేవుడి, అందుకనే కదా దేవుడు మన జీవితాల్లో శ్రమను అనుభవించి మనల్ని దున్ని మనల్ని సిద్ధపరిచి then he plants seed. అప్పుడు దేవుడు ఒక విత్తనమును పెడతాడు. ఆ విత్తనమును కూడా మనం కాపాడాలి. విత్తనం విత్తబడిన తర్వాత అక్కడితోనే అయిపోతుందని అసలు అనుకోవద్దు. దాని తర్వాత నీరు పట్టాలి, సత్తువ వేయాలి. తర్వాత చూడండి అన్నీ దాని మీద ఏది వచ్చి వాలి దాన్ని గింజలు తీసుకుని పోకోకుండా దాన్ని చూడాలి.
మన విశ్వాస జీవితంలో కూడా వాక్యం వినటానికంటే ముందు lot of prayer should go behind it. చాలా ప్రార్థన అవసరం, చాలా సిద్ధపాటు అవసరం. ఒక రక్షించబడినటువంటి ఒక వ్యక్తి దగ్గర నుండి ప్రభు అధికంగా ఆశించే ఒక విషయం ఏంటంటే సిద్ధపాటు. సిద్ధపడిన వారమై మనం ఉండాలని జ్ఞాపకం ఉంచుకుందాం. ఈరోజు సిద్ధపాటు లేనటువంటి జీవితాన్ని జీవిస్తూ ఉన్నారేమో. ప్రతి విషయానికి కూడా ఒక సిద్ధపాటు అవసరం. సిద్ధపాటు లేకపోతే మన జీవితంలో అనేక విషయాలు మనం పోగొట్టుకునే వారంగా మార్చబడతాం. సిద్ధపాటు చాలా అవసరం. కొన్ని సందర్భాల్లో మనం ఓవర్ స్మార్ట్గా రియాక్ట్ అయిపోతూ ఉంటాం, బట్ అవసరమైన దాన్ని పోగొట్టుకుంటాం. ఒక ఉదాహరణ నేను చెప్తాను. ఒక సైనికుడు ఒక సైనికుడు ఉన్నాడంట. ఆయనకు వివాహం అయిపోయింది. తన భార్య దూర ప్రాంతంలో ఉంది. ఈయనేమో ఎక్కడో దూర ప్రాంతంలో తన యొక్క సైనిక బాధ్యతలను నిర్వహిస్తూ ఉన్నాడు. మరి అటువంటి సమయంలో ఒక భయంకరమైనటువంటి ఒక యుద్ధ సమాచారం వినపడింది. ఈ సైనికుడు యుద్ధానికి వెళ్ళాలన్నమాట. సైనికుడు యుద్ధానికి వెళ్ళాలన్నటువంటి సమయంలో తన భార్యకు కాల్ చేసి చెప్తున్నాడు, అమ్మా ఇట్లా ఒక భయంకరమైనటువంటి ఒక యుద్ధం ఉంది, నేను ఆ యుద్ధానికి వెళ్ళాలి, నన్ను అక్కడ అసైన్ చేశారు కాబట్టి నేను అక్కడికి వెళ్ళాల్సి ఉంటుంది. తర్వాత అది చాలా భయంకరమైన యుద్ధము, తర్వాత నేను మళ్ళీ తిరిగి రాగలను లేదో నాకు తెలియదు, సో నేను నిన్ను ఒకసారి చూడాలనుకుంటున్నాను, ఫర్ the last time ఒకసారి నేను నిన్ను కలవాలనుకుంటున్నాను అని చెప్పి ఆయన చెప్పాడంట. మరి ఎట్లండి ఏంటండి అని అంటే ఆయన అన్నాడంట, నేను ఆ ప్రాంతానికి ట్రైన్లో వెళ్తున్నాను, ఆ ప్రాంతానికి వెళ్ళాలంటే మన ఊరిని దాటుకొని వెళ్ళాలి, సో పలానా సమయానికి మన ఊరికి ట్రైన్ వస్తుంది, నేను రైల్వే స్టేషన్లోనే ట్రైన్లో నుండి నేను నిన్ను కలుస్తాను, నువ్వు దయచేసి అక్కడికి రా అని అన్నాడంట. ఈమె కూడా సరే అని చెప్పి సిద్ధపడింది. ఆయనకు అవసరమైన వంటలన్నీ చేసుకుంది, కొన్ని పిండి వంటలు చేసింది, అవి చేసింది, ఇవి చేసింది. ఎంతైనా మరి ఆ ఫ్యామిలీ కదా, బాండ్, ఆ యుద్ధానికి పోయినా కూడా వీళ్ళు వెళ్ళి చూస్తున్నారు కాబట్టి వీళ్ళ కుటుంబానికంటూ ఒక బాధ్యత ఉంది కదా, దాన్ని నిర్వర్తించాలి కాబట్టి ఆమె అన్నీ చేసుకుంది. తన భర్తకి ఇష్టమైన కొన్ని వంటలు చేసింది, తీసుకెళ్ళింది. ఆ ట్రైన్ పదకొండు గంటలకు వస్తుంది అనమాట. ఈమె ఇన్ అడ్వాన్స్ తొమ్మిది గంటలకే వెళ్ళిపోయింది. తొమ్మిది గంటలకే వెళ్ళిపోయింది. తొమ్మిది గంటలకే పోయి ట్రైన్ కొరకు ఎదురు చూసి ఎదురు చూసి ఎదురు చూసి ఎదురు చూసి ఏమైందంటే పడుకుందనమాట. ఎదురు చూసి పడుకుంది. తొమ్మిది గంటలకు వెళ్ళిపోయింది, పడుకుంది. పడుకొని ఏం ఏమైపోయింది తెలుసా? ఆ ట్రైన్ వచ్చేసింది. ట్రైన్ వచ్చింది. ఆ భర్త ఎదురు చూస్తున్నాడు, ఎక్కడుంది ఎక్కడుందద్దా ఎక్కడుందబ్బా అని చెప్పి ఎక్కడెక్కడో వెతుకుతూ ఉన్నాడు. కానీ ఎక్కడ ఆమె కనిపించట్లా, ఎక్కడ ఆమె కనిపించడంలా. ఎంతో ప్రయత్నం చేస్తున్నాడు, పిలుస్తున్నాడు, కాల్ చేస్తున్నాడు, ఏ లాభం లేదు. ట్రైన్ వెళ్ళిపోయింది. ఈ మాత్రం పడుకోనే ఉంది, ఈ మాత్రం పడుకోనే ఉంది. పన్నెండు అయింది, పన్నెండున్నర అయింది. అప్పుడు లేచి ఫోన్ తీసుకుని చూస్తే ఎన్నెన్నో మిస్ కాల్స్, అన్నీ తన భర్త దగ్గర నుండే.
అన్నీ తన భర్త దగ్గర నుండే. అంటే చూడండి, ఈమె వెళ్ళింది ఇన్ అడ్వాన్స్, అంటే హృదయం మంచిదే, తలంపు మంచిదే, కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత శ్రేష్టమైన దాన్ని పోగొట్టుకుంది. ఈరోజు చాలామంది మందిరానికి వెళ్ళాలంటే అట్లా ఇట్లా ఇట్లా అట్లా బాగా ఆసక్తిగా వెళ్తున్నారు, కానీ శ్రేష్టమైన దాన్ని పోగొట్టుకుంటా ఉన్నారు. ఇటువంటి స్థితిలో ఒకవేళ మీరు ఉన్నారేమో, మనల్ని మనం ఒకసారి మెలకువగా ఉంచుకొని సిద్ధపాటు కలిగిన వారమై దేవుని యొక్క వాక్యమును వినాలని పరిశుద్ధ గ్రంథంలో చాలా స్పష్టంగా రాయబడుతోంది. ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడే ఉండెను, సమస్తమును ఆయన మూలముగా కలిగెను, ఆయన లేకుండా ఏదీ కలగలేదు. ఆయనలో జీవముండెను, జీవము వెలుగై ఉండెను, ఆ వెలుగు చీకటిలో ప్రకాశించుచున్నది కానీ మనుషులు దాన్ని గ్రహింపకుండెను. అర్థం కావడంలా, గ్రహించలేనటువంటి స్థితి. ఎవరు ఈ యొక్క గ్రహింపు లేకుండా పోతారో తెలుసా? అదే ఒక సామెత చెప్తారు కదా, కామెల్లో వచ్చిన వానికి లోకమంతా పచ్చగా కనపడుతుందంట. సో అట్లా అపవాది చేత నింపబడిన వాళ్లకు, లేకపోతే దేవుని ఆత్మ కాకుండా వేరే వేరే విషయాలతో నింపబడిన వాళ్లకు ఈ యొక్క దైవికమైన విషయాలన్నీ కూడా గ్రహింపు ఉండదన్నమాట. దైవికమైన విషయాలు చూస్తాం, but will not understand it. మనం నిలబడి ఉన్న స్థలం చాలా ప్రాముఖ్యం అన్నమాట. ఇప్పుడు నేను ఒక ఆరు అనేటువంటి ఒక సంఖ్య రాసి నేను ఇక్కడ నుండి చూస్తున్నాను అనుకుందాం. ఇది నా వైపు నుండే చూస్తే సిక్స్ అనే కనపడుతుంది అనమాట. ఆరు ఆరవ సంఖ్యలాగానే కనపడుతుంది. అవతల నుండి మీరు చూస్తున్నారనుకోండి, మీరంటారు తొమ్మిది అంటారు, తొమ్మిది అంటారు. ఇటు నేను అంటాను, నేను చెప్పేదే రైట్, అటు మీరంటారు, మీరు చెప్పేదే రైట్. మనం నిలబడి ఉన్న స్థలము చాలా ప్రాముఖ్యం. When you are in the right place, నువ్వు ఎప్పుడైతే సరైన స్థలంలో ఉంటావో సరైన విషయమును దేవుడు మనకు చూపించడం ప్రారంభిస్తాడు. సరైన విషయాన్ని దేవుడు మనకు చూపించడం ప్రారంభిస్తాడు. చాలా సందర్భాల్లో we stand in wrong place. మనము ఆ తప్పైనటువంటి స్థలమును నిలబడి మనకు అనిపించేదే కరెక్ట్, ఇదే రైట్, ఇదే రైట్ అని చెప్పి ఒక భయంకరమైనటువంటి మూర్ఖత్వపు ఆలోచనలోనికి మనం వెళ్ళిపోతూ ఉంటాం. దేవుడు మన పట్ల కలిగి ఉన్నటువంటి ఉద్దేశం అది కాదు. మనం మోసపోవాలనేది అపవాది కలిగి ఉన్నటువంటి ఉద్దేశం. మనము జారిపోవాలనేది అపవాది కలిగి ఉన్నటువంటి ఉద్దేశం. దేవుని యొక్క ఉద్దేశం వల్ల మనము దీవించబడాలి. మనము ఆత్మలో ఇంకా మెలకువగా ఉండి అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండాలి, అనేకులకు దీవెనకరంగా ఉండాలి, అనేకులకు మేలు కలిగించే వారంగా ఉండాలి. మనమే ఒక ఆశీర్వాదంగా మార్చబడాలి, మనమే ఒక దీవెనగా మార్చబడాలి, మనమే అనేకులకు మేలు కలిగించే వారముగా ఉండాలనేది దేవుని ఉద్దేశం, అపవాది ఉద్దేశం అని కాదు. అపవాది ఉద్దేశం అంతా కూడా మనం ఎక్కడ కూలిపోవాలా, ఎక్కడ మనం నలిగిపోవాలా, ఎక్కడ మనం నాశనం అయిపోవాలా, ఎక్కడ మనము అడుగంటిపోయినటువంటి పరిస్థితుల్లోనికి పోవాలా, అయ్యో వీడు ఎక్కడ తెలుసుకుంటాడో అని చెప్పి మన కళ్ళకి ఏం చేస్తారంటే గంతలు కట్టేసి మనల్ని అందరినీ కూడా ఒక మూర్ఖత్వపు ఆలోచనలోనికి అపవాది నెట్టివేస్తూ ఉన్నాడని మనమందరం కూడా జ్ఞాపకం ఉంచుకుందాం.
మేలుకోగలిగిన వారమై, చీకటిలో దేవుని యొక్క వెలుగు ప్రకాశిస్తూ ఉంది కనుక మనమంతా కూడా ఆ యొక్క వెలుగును గ్రహించుకొని, we need to absorb it. మనం ఆ యొక్క వెలుగును అంతటిని కూడా పొందుకొని, చూడండి, యేసు క్రీస్తు ప్రభు దేంతో పోల్చబడతా ఉన్నాడో తెలుసా? నీతి సూర్యుడు. హీజ్ ఆయన చూడండి, నీతి సూర్యుడే ఉన్నాడని చెప్పి బైబిల్లో మనం చూస్తూ ఉన్నాం. నీతి సూర్యుడు అంట. సాధారణమైన ఇప్పుడు సూర్యుడిని మనం చూస్తేనే మనం అసలు తట్టుకోలేం. సూర్యుడిని మనం చూస్తే ఆయన యొక్క వెలుగు మనం తట్టుకోగలమా? విత్ నేకెడ్ ఐస్ మనం చూసే అవకాశమే లేదు అసలు. దేవుని యొక్క వెలుగు కూడా అంత మహత్యము కలిగినటువంటి వెలుగు, అంత ప్రకాశవంతమైనటువంటి వాడు, అంత మహిమ కలిగినటువంటి వాడు. అటువంటి ఆ గొప్ప దేవుడు సాధారణమైన మనుషులకుమైనటువంటి మనకు దేవుడు అవకాశం ఇస్తే ఈ అవకాశాన్ని మనం సద్వినియోగపరచుకోనక్కర్లేదా? ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోకుండా దుర్వినియోగపరచుకోవడమేనా? ప్రతి అవకాశమును మనం సద్వినియోగపరచుకోవాలి. ఒకటి జ్ఞాపకం ఉంచుకోండి, ఈ భూమి మీద దేవుడు అందరికీ సమానంగా ఇచ్చింది ఒకే ఒక విషయం అన్నమాట. అందరికీ సమానంగా ఇచ్చింది ఒక విషయమే. డబ్బు ఉన్న వాళ్ళకైనా డబ్బు లేని వాళ్ళకైనా అందరికీ సరి సమానంగా ఉన్నది ఒక విషయం. అదేంటో తెలుసా? సమయం. చూడండి, డబ్బున్న వాళ్ళకి ఇరవై నాలుగు గంటలే, డబ్బు లేని వాళ్ళకి ఇరవై నాలుగు గంటలే, బిజినెస్ మ్యాన్కి ఇరవై నాలుగు గంటలే, అడుక్కునే వాళ్ళకి ఇరవై నాలుగు గంటలే, above upper class upper middle క్లాస్కు ఇరవై నాలుగు గంటలే, బిలో మిడిల్ క్లాస్కి ఇరవై నాలుగు గంటలే, ప్రతి ఒక్కరికి ఇరవై నాలుగు గంటలే. ఈ సమయమును మనం వృధా చేయకుండా ఆ దేవుణ్ణి మనము గణపరిచే వారంగా ఉండాలి, దేవుని మనము స్తుతించే వారంగా ఉండాలి, దేవుని మనము ఆరాధించే వారంగా ఉండాలి, దేవుని మనము ప్రతి విషయంలో కూడా ఆయన పట్ల భయము భక్తి కలిగినటువంటి జీవితమును మనం జీవించే వారంగా మార్చబడాలన్నదే ఆ ప్రభు యొక్క ముఖ్యమైనటువంటి ఉద్దేశం అని మనం అందరం కూడా జ్ఞాపకం ఉంచుకుందాం. చూడండి, చీకటిలో వెలుగు ప్రకాశించుచున్నది కానీ చీకటి దాన్ని గ్రహించలేకున్నదని చెప్పి పరిశుద్ధ గ్రంథంలో మనము చూస్తూ ఉన్నాం. అది మాత్రమే కాకుండా మరి చూడండి, జీవము కలిగిన దేవుని యొక్క వాక్యం. ఈ వాక్యం ఎప్పుడైతే మనం చదువుతామో God will talk to us personally. దేవుడు మనతో చాలా వ్యక్తిగతంగా మాట్లాడడం ప్రారంభిస్తాడు. నువ్వు ఎప్పుడైతే దేవుని యొక్క వాక్యమును చదవడం ప్రారంభిస్తావో God will speak to you directly. దేవుడు నీతో చాలా సూటిగా మాట్లాడడం ప్రారంభిస్తాడు. నువ్వు ఎప్పుడైతే వాక్యమును చదవడం ప్రారంభిస్తావో నీ యొక్క ప్రతి పరిస్థితికి, నీ హృదయంలో ఉన్నటువంటి ప్రతి ప్రశ్నకు ఒక గొప్ప సమాధానం నువ్వు పొందుకోవడం ప్రారంభిస్తావు. వాక్యం లేకుండా అయ్యో నా జీవితంలో ఎన్ని సమస్యలు ఉన్నాయి, నా జీవితంలో ఎన్ని ప్రశ్నలు ఉన్నాయి, నాకు ఎక్కడ సమాధానం లేదు, ఎక్కడ నా యొక్క క్వశ్చన్స్కి ఆన్సర్ దొరకలేదని బాధపడుతూ ఉన్నావేమో. దేవుని యొక్క వాక్యమును చదవడం ప్రారంభించినప్పుడు మన యొక్క ప్రతి ప్రశ్నకు సమాధానం మనం పొందుకోవడం ప్రారంభిస్తాం. It comforts us. God's word will comfort us. దేవుని యొక్క వాక్యము మనల్ని ఆదరించేదిగా ఉంది. దేవుని యొక్క వాక్యము మనకు నెమ్మదినిచ్చేదిగా ఉంది. దేవుని యొక్క వాక్యము మనలో సమాధానంనిచ్చేదిగా ఉంది. దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్ నా జీవితంలో కూడా అనేక సందర్భాల్లో, ఒకసారి కాదు, రెండుసార్లు కాదు, అనేక సందర్భాల్లో. బట్ ప్రాముఖ్యంగా ఫస్ట్ నేను నేను గ్రహించడం ఎప్పుడంటే రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరంలో ఆగస్ట్ నెల నాలుగవ తారీఖున ఒక ప్రార్థనకి వెళ్ళి రిటర్న్ వస్తూ ఉన్నాం. ఆ రాత్రి నేను కొంచెం ప్రేయర్ అయిపోయింది. ఇంకొక ఇంకొక టూ త్రీ కిలోమీటర్స్లో ఇంటికి వెళ్ళిపోతాం అన్నప్పుడు నేను మా అక్క వాళ్ళ ఫ్యామిలీ అంతా కూడా కారులో వస్తూ ఉన్నప్పుడు వెనకాల నుండి ఒక లారీ కొట్టింది. లారీ కొట్టి కారు మొత్తం త్రీ సిక్స్టీ డిగ్రీస్ తిరిగిపోయి మొత్తం ఒక రెండు మూడు పల్టీలు కొట్టి పోయి పక్కన ఉండే ఒక స్తంభానికి కరెంట్ పోల్కి గుద్దుకొని అట్లా పడిపోయింది. ఆ పడిపోతే ఆ కారు పడిపోయిన ప్లేస్లో నేను లాస్ట్లో ఉన్నాను అనమాట. లాస్ట్లో ఉన్నా నాకు భయంకరమైనటువంటి యాక్సిడెంట్ అయింది. ఆ కారు అట్లనే ఇట్లా స్ట్రైట్గా ఉండే కారు ఇట్లా పడిపోయింది. ఆ పడిపోయినప్పుడు ఆ విండో ఓపెన్ చేసుకొని ఒక్కొక్కరుగా బయటకు వస్తున్నారు. ఒక మా అక్క, అక్క వాళ్ళ పెద్ద అబ్బాయి, అమ్మాయి, తర్వాత చిన్నోడు, తర్వాత మా బావ, వీళ్ళు బయటకు వచ్చినారు. నేను కూడా బయటకు వచ్చేసాను. బయటకు వచ్చిన తర్వాత నా చెయ్యి అంతా కొంచెం వేడి కనిపిస్తా ఉంటే ఏమైందబ్బా అని చూస్తే నా రైట్ హ్యాండ్ మోచి కింద భాగం అనమాట మొత్తం అంతా భయంకరంగా కట్ అయిపోయి ఒక మొద్దును కత్తి తీసుకొని ఒక మచ్చకత్తి తీసుకొని నరికితే కాటు పెడితే ఎట్లయిపోతుందో అట్లయిపోయిందనమాట. సో చేతి మీద ఆల్మోస్ట్ ఇంత ఇంత వెడల్పున మొత్తం ఇదంతా కండలేదు, డైరెక్ట్గా బోన్ కనపడతా ఉంది, నరాలన్నీ కట్ అయిపోయినాయి, ఫుల్ భయంకరమైనటువంటి బ్లడ్ లాస్ అయిపోతూ ఉంది. అట్లాంటి పరిస్థితులలో అట్లే బయట నిలబడుకొని ఆ రాత్రి నిజంగా చాలా అద్భుత రీతిగా దేవుడు కాపాడి నన్ను ఈ రోజు వరకు సజీవ సాక్షిగా నిలబెట్టినాడు. చూడండి, ఇట్లాంటి భయ భయంకరమైనటువంటి పరిస్థితుల్లో అర్ధరాత్రి అయిపోయిందనమాట. పగలనైతే కనీసం ఎవరైనా ఉండేవాళ్ళేమో, బట్ ఆ రాత్రిలో కొంతమంది యవనస్తులు ఆ ప్రాంతంలోనే ఉన్నారు. వాళ్ళు వెంటనే వచ్చి చూసి రెస్పాండ్ అయ్యి నన్ను వెంటనే తీసుకెళ్ళి జిహెచ్కి తీసుకెళ్ళి అక్కడ హాస్పిటల్కి మేము వెళ్ళిపోయిన తర్వాత స్టిచెస్ అన్నీ వేసాము, వేసి అయిపోయింది. దాని తర్వాత మరుసటి రోజు ఆదివారం ఆదివారం ఆరాధన అయిపోయింది. ఆదివారం నైట్ మళ్ళీ మేము హాస్పిటల్కి వెళ్ళాము. ఒకసారి చెక్ చేద్దామని చెప్పి ఒక ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళి అక్కడ చెక్ చేసాము. అప్పటికే నా చెయ్యి అంతా నల్లగా అయిపోయిందనమాట. చెయ్యి అంతా మొత్తం అంతా పాడైపోయినట్లు ఒకలాంటి ఒకలాంటి దుర్వాసన రావడం మొదలైపోయింది. బ్లడ్ అంతా కూడా నల్లగా అయిపోవడం మొదలైపోయింది అనమాట. బ్లడ్ అంతా నల్లగా అయిపోయింది. చెయ్యి అంతా భయంకరమైన స్వెల్లింగ్. అసలు నేను చెయ్యి కిందికి అనడానికి లేదు, పైకి అనడానికి లేదు. విరిగిపోయిన వాళ్ళకు చేతి కట్టు కట్టి పెట్టినట్టు ఇట్లా చేతి కట్టు కట్టి పెట్టేసినారు. అట్లాంటి పరిస్థితులలో నేను పడిపోయి ఉన్నా. అట్లాంటి పరిస్థితులలో హాస్పిటల్ పోయినాం. నేను మా డాడీ హాస్పిటల్కి వెళ్ళి వాళ్ళు ఆల్రెడీ ఉన్నటువంటి ఆ బ్యాండేజ్ అంతా తీసి చూస్తే చేయి అంతా నల్లగైపోయింది. ఇట్లే ఉంటే మజిల్ అంతా పాడైపోతుంది, అసలు పని చేయదని చెప్పి మొత్తం ఒక బెడ్షీట్ మనము నీళ్ళలో ఉండి తీసి ఎట్లా పిండుతామో, పిండి దాంట్లో నా నీళ్ళన్నీ పోయేటట్లు ఎట్లా చేస్తామో, మరి ఆ హాస్పిటల్లో కూడా నా చేతిని పట్టుకొని బాగా పిండి దాంట్లో ఉన్నటువంటి ఆ యొక్క వేస్ట్ బ్లడ్, ఆ నల్ల రక్తం అంతా కూడా బయటకు వచ్చేసింది. ఒకలాగ అయిపోయింది నాకు. దాని తర్వాత ఇంటికి వెళ్ళిపోయినాం. ఒక ఇంజక్షన్ వేశారు. తర్వాత ఇంటికి వెళ్ళిపోయి ఇంటికి వెళ్ళేసరికి ఇంట్లో ప్రార్థన జరుగుతూ ఉంది, ఫ్యామిలీ ప్రేయర్. అందరూ రౌండ్గా కూర్చొని ప్రార్థన చేసుకుంటా ఉన్నాం. మా ఇంట్లో ఉన్నటువంటి అలవాటు ఏంటంటే మేమందరం రౌండ్గా కూర్చొని ప్రార్థన చేసుకుంటాం, పాటలు పాడి ప్రార్థన చేసుకొని వాక్యం చదువుతాం అన్నమాట. ఒక పది మంది కూర్చుంటే పది వచనాలు ఉన్నాయనుకోండి, ఒక్కొక్కరు ఒక్కొక్క వచనం ప్రతి ఒక్కరు చదవాలి. ఇరవై వచనాలు ఉంటే కనుక ఒక్కొక్కరు రెండు రెండు వచనాలు. సో అకార్డింగ్గా ఎన్ని వచనాలు ఉంటే అకార్డింగ్గా ప్రతి ఒక్కరం చదివేటట్లు మేము చూసుకుంటాం అన్నమాట. సో ఆ రోజు తొంభై ఒకటవ కీర్తన ధ్యానించుకుంటా ఉన్నాం. తొంభై ఒకటవ కీర్తన ఒకసారి గుర్తుపెట్టుకోండి. నా పరిస్థితి ఎట్లుందంటే భయంకరమైనటువంటి యాక్సిడెంట్ అయిపోయి చేతిలో నలభై ఐదు కుట్లు, నా రైట్ హ్యాండ్కి నలభై ఐదు కుట్లు, చేయి పనిచేస్తుందో లేదో తెలీదు అనేటువంటి పరిస్థితులలో ఉండి నా బొటనవేలు కంప్లీట్గా ఇంకా ఇరిగి ఊడిపోతుందేమో అనేటువంటి ఒక పరిస్థితి. ఇదంతా చూడొచ్చు అనమాట. ఇక్కడంతా కూడా ఇదే ఈ యొక్క గాయం, నలభై ఐదు కుట్లు. దేవుడు ఈరోజు చాలా శక్తిని ఇచ్చినాడు, బలంనిచ్చినాడు. కానీ ఆ సమయంలో అయితే నా పరిస్థితి నలభై ఐదు కుట్లు, యవ్వన ప్రాయంలో ఇరవై ఒక్క వయసు కరెక్ట్గా. ఆ వయసులో నేను అక్కడ ఇంట్లో కూర్చొని తొంభై ఒకటవ కీర్తన మేము చదవడానికి ప్రారంభించాము. ఒకసారి నేను ఇప్పుడు కూడా చదువుతాను చూడండి. అందులో రాయబడిన మాటలు ఎంత అద్భుతంగా ఉన్నాయంటే, ఆ వాక్యం చదువుతా ఉన్నప్పుడు నేను ఒక వచనాన్ని దాటి ఇంకొక వచనంలోనికి నేను పోలేకపోయాను అన్నమాట. ఆ మొదటి వచనం దగ్గర నేను ఆగిపోయేటువంటి పరిస్థితి. అంటే మన యొక్క పరిస్థితిని తెలుసుకొని మన స్నేహితులో, మన బంధువులో మన దగ్గరకు వచ్చి మనల్ని ఆదరిస్తే ఎంత ఆదరణ మనం పొందుకుంటామో, ఎంత ధైర్యమును మనం పొందుకుంటామో, ఎంత నెమ్మదిని మనం పొందుకుంటామో, అటువంటి ఒక నెమ్మదిని నా జీవితంలో నేను ఆ రోజు అనుభవించగలిగినాను. ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, ప్రభువానికి స్తుతులు స్తోత్ర. ఉన్నతమైన నీ సన్నిధిని, కృపని, కాపుదలను తోడించండి. ఇంతవరకు మాకు తోడుండి ముందుకు నడిపించిన విధానమును బట్టి నీకే స్తోత్రాలు నైనా ప్రభువా. మరి తండ్రి, మా ప్రతి ఆకార అవస్థలు ఎరిగిన దేవుడు నైనా, మరి తండ్రి యొక్క షాలేం సందేశం అనేటువంటి ఒక కార్యక్రమాన్ని వీక్షిస్తున్న తండ్రి ప్రతి ఒక్కరి యొక్క హృదయ అవస్థలను ఎరిగిన దేవుడు నైనా నీకే స్తోత్రాలు. దేవా, నీవే మాట్లాడండి, బలపరచండి. నీ వాక్యము అనేటువంటి ఒక ఖడ్గమును మేము చేత పట్టుకొని దేవా ధైర్యముగా ముందుకు నడిచే కృపను మాకు దయచేయండి. దేవా, నీవే మేలుల చేత నింపమని, దీవించమని, బలపరచమని, ఉన్నతమైన నీ సన్నిధిని, కాపుదలని, కృపను మాకు తోడించండి. మేలుల చేత నింపమని, దీవించమని, దర్శించమని, తోడునమని, బలపరచమని వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, ప్రవేశ రక్తమే జయం, ప్రవేశ నామమున సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు, అందరికీ వందనాలు. ప్రభు పేరిట మరి ప్రతి ఒక్కరికి మరొకసారి శుభాభివందనాలు తెలియజేస్తా ఉన్నాం. మరి Holy Shalem Prayer Assembly Ministries స్థానిక సంఘం యాదవ కాలనీ లింగాపురం ప్రొద్దుటూరులో మరి జరుగుతూ ఉన్నటువంటి మందిర నిర్మాణం నిమిత్తమై దయచేసి మీ ప్రత్యేకమైనటువంటి ప్రార్థనలు చేయవలసిందిగా ప్రభు పేరిట మనవి చేస్తా ఉన్నాం. మీ ప్రార్థన సహకారం మాకెంత అవసరం. మందిర పనులు మరి పూర్తిగా త్వరగా పూర్తవునట్లు మరి ఉన్నతమైన దేవుని కాపుదల కృప, మరి దేవుని యొక్క జ్ఞానము మరి మేము పొందుకున్నట్లు, మరి ఆ యొక్క నిర్మాణ పని అంతట్లో కూడా దేవుడు తోడుండున్నట్లు మీ యొక్క వ్యక్తిగత ప్రార్థనలలో జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాం. తర్వాత మరి ప్రొద్దుటూరు పరిసర ప్రాంతాల్లో ఉన్నవారు దయచేసి ఆరాధన సమయాన్ని గుర్తుంచుకోండి. లింగాపురంలో ఉదయం తొమ్మిది గంటల నుండి పదకొండు గంటల వరకు ఆరాధన జరుగుతోంది. మరి ప్రొద్దుటూరు దొరసానపల్లె ప్రాంతంలో మరి పదకొండు గంటల నుండి ఒంటి గంట వరకు ఆరాధన జరుగుతోంది. మరి ప్రొద్దుటూరు సుందరయ్య నగర్లో ఉదయం ఏడున్నర నుండి తొమ్మిది గంటల వరకు ఆరాధన జరుగుతోంది. మరి ఎర్రగుంట్లలో ఉదయం ఆరు నుండి ఎనిమిది గంటల వరకు ఆరాధన జరుగుతోంది. సో నాలుగు ఆరాధన కార్యక్రమాలు దయచేసి దగ్గర మరి అందుబాటులో ఉన్నవాళ్ళు దయచేసి ఏ మందిరానికి వెళ్ళని వారైతే దయచేసి మందిరానికి రావడానికి ప్రయత్నం చేయండి. దేవుడి వాక్యం ద్వారా మిమ్మల్ని అందరినీ తాకి బలపరిచి దీవించి నడిపించును గాక. ఆమేన్.